ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు కృప మీకు అందరికీ సహాయము ఆశీస్సులు అందించాలని ఆశపడుతున్నాను. మరి ఇందులోనూ ప్రాముఖ్యమైనది కొన్ని విషయాలు చెప్పాలని మరి ఆశపడుతున్నాను. ప్రియమిడ్డరా, మరి కీర్తనలకు 86లోను అక్కడ 8వ వచనానికి వెళ్తే అక్కడ చూడండి, చిన్న మాట ఉందండి. ప్రభువా, నీవు మహత్యం గలవాడువు, ఆశ్చర్యకార్యం చేయని వాడువు, దేవుడు మహాకాలమునాడు, నీవే అద్వితీయ కుమారుడువు. ఆ ప్రభువా, దేవతలతో నీ వంటి వాడు లేడు కనుక నీ కార్యమునకు సాటిలైన కార్యములు లేవు. దేవుడు అంటున్నాడు. సజీవుడైన రక్షకుడు, ఆయన ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాను. ప్రియమిట్లరా, సహాయముగా ఆదరించేవాడు, ప్రేమించేవాడు, కానీ దేవతలకు నీ వంటి వాడు ఎవరు లేడు. దేవతల్ని సంస్కరించారు, దేవతలే ప్రభువుని సంస్కరించి ఆయన లోబడి ఉన్నారు. ఎందుకనక సృష్టికర్తకు అన్యజనులు వచ్చి నీ సన్నిధికి నమస్కారం చేస్తారు, సన్నిధిలోకి వచ్చి. మరి దేవుడే మరి మహా ఘనముడు, ఆశ్చర్యకరముడు, మహానతుడు, ఆయన ఆశ్చర్యకరం చేయనివాడు, అద్వితీయ కుమారుడు, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియమిడ్డరా, మన కోసం సృష్టించిన మరి నామములు ఘనపరుచుకోవాలి. దేవుడు సత్యమేంటో, దేవుడి ప్రేమ ఏంటో, దేవుడి నివాసం ఏంటో అనుగ్రహం నడిపించాలి, గొప్ప కార్యం చేయాలి. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలు రక్షించండి. అనేక బిడ్డల ప్రభా, నేను కరోనా వైరస్ ప్రభా ఎలాంటి అపాయం లేకని కాపుదల భద్రత ఉంచు. అనేక బిడ్డలు రక్షించని నీ సహాయం నీ ఆశలు దయచని ప్రభా. నైనా నీకు వందనాలు తండ్రి. నేను నీ సజీవులుగా నైనా రక్షకుడా, నైనా ఎలాంటి ప్రభా అపాయం లేకని ప్రభా ప్రతి వైరస్లతో విడుదల తెచ్చని ప్రభా, రోగుల ప్రభా ఎలాంటి అపాయం లేకని కాపుదల భద్రత ఉంచమని గొప్ప కార్యము దయచమని తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా గొప్ప కార్యము దయచని ప్రభా. అనేక సంఘాలు అనేక ప్రభా అయానైనా బిడ్డలను నడిపించిన ప్రభా, అయా ఎలాంటి అపాయం లేకని కాపుదల, ఏ తెగులు గుడారం లేకని కాపుదల భద్రత ఉంచి ఉంటానని నీకు వందనాలు తండ్రి. రక్షించిన ప్రభా ప్రతి దైవజనులు ప్రభా, ప్రతి సంఘాలు, అలాగే నీ నమ్మున నమ్మల సంస్థలు ఎదురున్న ప్రభా, ప్రతి రాజకీయ నాయకులు దీవించి ఆశ్రయించండి. నీ మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేసి విశ్వాసము దయచేసి గొప్ప కార్యము దయచిన ప్రభా, నీ చిత్తం నెరవేర్చినట్లుగా అన్ని నామములు గొప్ప నామములు ప్రభా, నీ ప్రేమ ఎలాంటి అపాయం లేకని ప్రభా, ఎలాంటి కరోనా వైరస్ లేకని ప్రభా, అయా దూతలతో భద్రపరిచి నాయన ప్రతి బిడ్డలు రక్షించండి. ప్రతి బిడ్డల కాపుదల భద్రత నీ సజీవుల ఉంచి కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ప్రభా అనేక బిడ్డలు రక్షించి ప్రభా, సమస్త మెరుగిన ప్రభా నాయన ప్రతి తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా, ఆయా ప్రపంచమంతా ప్రభా ఎలాంటి అపాయం లేకని కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టములు వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.